ఆర్ అంటే రెడ్డి గారి యొక్క, ఏ అంటే అర్ధాంగిగా, ఎస్ అంటే శాసనసభ, ఏ అంటే ఎన్నికలలో, ఎన్ అంటే nellore జిల్లా కోవూరులో, టి అంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ, ఐ అంటే ఇండియన్నే ప్రశాంతి. ఇంకా అమ్మాయికి లేదు విశ్రాంతి, నీ గెలుపు మాకు ఒక విభ్రాంతి, మీరు గెలిస్తేనే మనశ్శాంతి, తెలుగుదేశానికి మీరు ఒక కాంతి. అటువంటి ఈ పరీక్ష మేము చూపిస్తాం అపేక్ష, నీ గెలుపుకు మా నిరీక్ష, ఆ అమ్మవారు నీకు రక్ష, ప్రజలు ఇస్తారు ఓట్ల భిక్ష, ప్రజలకు మీ మీద లేదు కక్ష, అది చెప్పడానికి కావలించి వచ్చా. అవునా కాదా అధ్యక్ష? వాళ్ళు తలుచుకుంటే ప్రజలు తీసుకుంటారు కేరు. మీలాంటి దంపతులు చాలా రేరు. మీరు రాజకీయ భవిష్యత్తుకు మేము వేస్తాం వేరు, మమ్మల్ని ఎవరు చేయలేరు వేరు. ఇక తెరిచింది నీకోసం ప్రతి హృదయ డోరు. ఎందుకంటే మేము తీసుకున్నాం ఆ కేరు, మా టైంలో మీకు ఇచ్చాం స్పేరు, అందుకే తీసుకున్నాం ఈ షేరు, మీరు గెలిచి తీరు అని చెప్తున్న ఊరు మీ కోవూరు. దీన్ని తెలుసుకొని మీరందరూ కూడా ఎంత అదృష్టం అంటే మనకు అండగా నిలబడ్డాడు మోదీ, ఇంకా మనకు భయం ఏది? అందుకే వచ్చింది క్రోధి. ఈరోజు ఉగాది, నీ భవిష్యత్తుకేస్తాం బిడ్డ పునాది. మీరు వీళ్ళని చాలా జాగరూకతగా చూసుకోవాలి. మీ ఇంటైనా ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ పేద ప్రజలకు అండదండగా నిలబడి పల్లె పల్లెలో కూడా ఆయన చేసిన ప్రతి సహకారం, అటువంటి కమిట్మెంటు, అది మీ ఆయన ట్రీట్మెంటు, దానికి ఉండదు ఎటువంటి పనిష్మెంటు. ఆయన ఖచ్చితంగా వెళ్తాడు పార్లమెంటు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి కేటాయించిన సైకిల్ గుర్తు మీద తమ పవిత్రమైన ఓటు వేసి మోసం చేయొద్దు. నేను ముందుగానే చెప్తున్నాను, అందరికీ హెచ్చరిక. మీరు మీ అవసరాలు తీరలేదని ఎవరిని మోసం చేయొద్దు. నమ్ముకున్న నాయకులు వాళ్ళకు ఉండాలంటే నాయకత్వం, మీకు ఉండాలి మానవత్వం, అది సమానత్వం, అది దైవత్వం. ఏదో పెద్దవాడి నా చేతస్థం మీతో కలపడానికి వచ్చే హస్తం, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడు నా నేస్తం. మోసం మాత్రం చేయొద్దు, పొరపాటును కూడా చేయొద్దు. నమ్ముకొని నమ్ముకొని వీళ్ళు ఎన్నికల్లో నిలబడ్డారు కనుక మీ ఎన్నిక, మీతో కూడిన చేరిక, నువ్వు అవుతావురా బిడ్డ ఏలిక, నిన్ను గెలిపించడం చాలా తేలిక, నా కంటికి నువ్వు చిన్న బాలిక, రేపు వస్తాను మళ్ళా వేడుక, అది కోవూరు ప్రజల వాడుక, ఇవ్వండయా మీ చప్పట్ల కానుక. Higher one second request you my daughter, వెతవలేదే కూసే వాటికంతా సమాధానాలు చెప్పకు. You are proud, నీకోసం యువత తీస్తున్నారు దౌడు, వాళ్ళ మాటలు పట్టించుకుంటే వస్తుంది చెవుడు, వాళ్ళని కాపాడుకుంటాడు ఆ దేవుడు, అటైపోయాడు ఆ జీవుడు. నీకెందుకురా బిడ్డ వాటి గురించి ఆలోచన? మీరంటే మాకు ఆరాధన, నువ్వు మొన్న చాలా పడ్డావు ఆవేదన, గురువుగా చేస్తున్న బోధన, నీ ఓట్ల కోసం చేస్తాం శోధన, అది యువత ఒక నిరంతర సాధన, మాకు కావాలి మీ లాలన, అక్కడ ఉండాలి చంద్రబాబు పాలన, ఈ ప్రభుత్వం కూర్చోవాలి ఒక మూలన.
అది తెలుసుకొని అయితే ఒక్కటి మాత్రం చెప్తున్నాను అమ్మాయి, ఈ చప్పట్లు ఈ కోలాహలాలు ఇవన్నీ కూడా ఓటు రూపంలో మారాలి అంటే నాది ఒకటే కామెంటు, చాలా జాగ్రత్త ఏజెంటు. వాళ్ళని అటే చేస్తావో తెలుసు ట్రీట్మెంటు, వాళ్ళు లేకపోతే ఇంత ఆశ కూడా అవుతుంది పనిష్మెంటు. అందుకే నీకు అభ్యర్థిగా ఇచ్చాడు చంద్రబాబు అపాయింట్మెంటు. మిమ్మల్ని గెలిపించుకోవటం మా సెంటిమెంటు, ఇది మా యొక్క అసైన్మెంటు, మేము జరుపుతున్నటువంటి కన్సైన్మెంటు, ఇది మా యొక్క సబ్జెక్టు. నిన్ను గెలిపించుకోవటం మా ఆబ్జెక్టు. పెద్దవాడిని నా మాట చేయదు రిజెక్టు, ఎందుకంటే చెప్పినా వినకపోతే వచ్చింది చూసా డిఫెక్టు, అది చెప్తున్నా నీకు ఆ ఎఫెక్టు, ప్రజలయ్యారు నీతో కనెక్టు, నీ ఓట్లు మేము చేస్తాం కలెక్టు, నిన్ను ఖచ్చితంగా చేసుకుంటాం సెలెక్టు, కారణం వర్క్లో పర్ఫెక్టు, కోవూరికి మీరు దేవుడిచ్చిన గిఫ్ట్, మీ భవిష్యత్తుకు మేము ఇస్తాం లిఫ్ట్. ఇప్పుడు కొట్టు చప్పట్లు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. గౌరవనీయులైన మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులు, జనసేన బీజేపీ మద్దతుతో కోవూరు నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను మీ ఇంటి ఆడపడుచుగా ఆదరించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో నన్ను గెలిపించ ప్రార్థన. కోవూరు నియోజకవర్గ ప్రజలకు సేవ చేసుకునే భాగ్యం కల్పించండి. ఇట్లు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి, కోవూరు నియోజకవర్గం.